Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి ఈ వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2023 జూన్ 24న నా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇప్పటికి జూన్ 2024, 2025కి 2 ఇయర్స్ కంప్లీట్ అయిందనమాట. అయితే సేమ్ స్టార్టింగ్ నేను ఛానల్ పెట్టినప్పుడు ఫుల్ వర్షం అనమాట. ఎందుకు అంటే నా ఛానల్లో అంటే ఎందుకంటే వర్షం పట్టంది కాదు, ఎందుకంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే స్టార్టింగ్ నేను ఛానల్ పెట్టినప్పుడు ఫుల్ వర్షము, సేమ్ అదే వర్షం అయితే పడుతుంది. అయితే ఆ రోజు నేను ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే నా ఓల్డ్ ఛానల్ పోయింది, ఫుల్ ఏడ్చిన అనమాట. అప్పటికి 300+ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, 1 మంత్లోనే వచ్చారు. కానీ బ్యాడ్ లక్ వల్ల నా ఛానల్ అయితే పోయింది. బట్ ఇప్పుడు 2 ఇయర్స్ కంప్లీట్ అయింది. 2 ఇయర్స్కి 800 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నానన్నమాట. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున thank you so much. అంటే మానిటైజేషన్ అవ్వకపోయినా కానీ, 1000 మంది సబ్స్క్రైబర్స్ అవ్వకపోయినా కానీ మీ ఆదరణ, మీ అభిమానం నా మీద చూపిస్తున్నందుకు కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. ఇంకా 200 సబ్స్క్రైబర్స్ అయితే మనకి థౌజండ్స్ అయితే అవుతారు. అది కేవలం మీ చేతిలోనే ఉంది. లాంగ్ వీడియోస్ని కూడా కొంచెం ఆదరిస్తారైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా హల్దీ వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ చిన్న షార్ట్ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే సేమ్ 24న సేమ్ వర్షం పడుతుంది, అది కూడా మీకు చూపిస్తాను. కాకపోతే క్లారిటీ వస్తుందో లేదో తెలియదు కానీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి అయితే అన్నం అయితే వండుతూ ఉన్నాను. తర్వాత ఇంకా పాపకైతే వేడి నీళ్ళు అయితే వేడి చేస్తున్నాను అనమాట, పాలు కలపడానికి. అవి వేడయ్యి ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకోండి పాలు అయితే ఆల్రెడీ కాగబెట్టి ఉంచాను. తర్వాత నెయ్యి వచ్చేసి వర్షం పడుతుంది కదా, ఎల్లిపాయ కారం మార్నింగ్ టైంలో అమ్మ అయితే కొట్టిందనమాట, అంటే రోట్లో. ఇంకా నెయ్యితో అయితే ఈరోజు మా అన్నం అనమాట. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి, సారీ కారం చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా అన్నం అయితే సిమ్లో పెట్టేస్తాను. ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసారు అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసారు అనుకుంటున్నాను. ఈ షార్ట్ అండ్ స్వీట్ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని బటన్ నొక్కితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకైతే రీచ్ అవుతుంది. Thank you friends, thank for watching. Bye bye, good night.